గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి కలిగిరిలోని పాతూరులో నివాసం ఉంటున్న కొండపల్లి వెంకటేశ్వర్ల కుటుంబంలో పెంకుటిల్లు కావడంతో ఆ, నాని ఆ, రాత్రి సుమారుగా ఏడున్నర ప్రాంతంలో పిడుగుపాటు దెబ్బకి పిడుగుపాటు దగ్గరలో ఉన్ పడడంతో ఆ శబ్దానికే పడిపోయిందని ఆ ఇల్లు అంతా కూడా కూలిపోయి వాళ్ళు ఇంటి బయట ఉన్నారు.
నువ్వు ఇట్టా దగ్గరికి నువ్వునా?
ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి వారు కోరుతున్నారు అనమాట. వెంటనే అధికారులు స్పందించి రాజకీయ నాయకులు ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
ఏమో నాయనా, మీరే ఏదో చెప్పండి, మాకేం తెలవదు.
ఆ?
ఏడున్నర అప్పుడు వాన పడిల్లా ఆ టయానికి.
ఉమ్. ఎవరికైనా ఇబ్బంది ఏమైనా జరిగిందా?
ఏ ఎవరు జరగలేదు సార్ అసలుకి.
ఎవరికైనా ఇబ్బంది అయినా టీవీ అన్నీ పగిలిపోయినాయి.
ఆ?
ఎక్కడ బయట నిలబడి ఉన్నాం.
టీవీ.
అయ్యా,
ఆహా.
పిడుగులు ఉరుముతా ఉండే, ఆ ఉరుముకి ఆ వానకి.
కలిగిరి పాతూరు రెండవ వార్డులో కొండపల్లి వెంకటేశ్వర్లు అనే కాయలు అమ్ముకున్న వ్యక్తి ఇల్లు పది గత పది రోజులుగా వర్షాలు కురుస్తున్న కారణంగా రాత్రి ఇంటికి దగ్గరలోని ఒక పిడుగుపాటు వల్ల ఇల్లు పెంకుటిల్లు మొత్తం కూలిపోయినది. దీని కారణంగా వాళ్ళ భవిష్యత్ వాళ్ళ ఉండే ఇల్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని అతి త్వరగా ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు తొందరగా స్పీడ్ తొందరగా స్పందించి వాళ్ళ తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.